ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో Prardhana TV కుటుంబ సభ్యులైన మీ అందరూ ఎలా ఉన్నారు? మీరంతా క్షేమంగా ఉండాలని మా దైవజనులైన పాస్టర్ K RAMESH గారు వారి యొక్క అనుదిన ప్రార్థనలో మీ కొరకు జ్ఞాపకం చేసుకొనుచున్నారు. అంత మాత్రమే కాదు, Prardhana TV ద్వారా ప్రసారమయ్యే షకీనా ప్రత్యక్షతలు అనే మా ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా మీరు ఎంతగానో బలపరచబడుచున్నారని ఆశిస్తున్నాము. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను బహుగా దీవించును గాక. ఆమెన్. ఇప్పుడు మా దైవజనులైన పాస్టర్ K RAMESH గారు దేవుని యొక్క వాక్యాన్ని మనకు అందిస్తారు. మనము శ్రద్ధగా
ఎవరు చూపించలేని ఇలలో నన్ను వీడిపోని ఎంతటి ప్రేమ నీది, ఇంతగా కోరుకుంది, మరువను యేసయ్యా. ఎవరు చూపించలేని ఇలలో నన్ను వీడిపోని ఎంతటి ప్రేమ నీది, ఇంతగా కోరుకుంది, మరువను యేసయ్యా. నీ నది నన్నే తాకగా, నా మది నిన్నే చేరగా, నా గురి నీవై ఉండగా, నీ దరి నీ చేరానుగా. ఎవరు చూపించలేని ఇలలో నన్ను వీడిపోని ఎంతటి ప్రేమ నీది, ఇంతగా కోరుకుంది, మరువను యేసయ్యా.
తీరాలే దూరమాయే, కాలాలే మారిపోయే, ఎదురైన ఎండమావే, కన్నీటి కానుకాయే, నా గుండె లోతులోన నేనలిగిపోతూ ఉన్నా, ఏ దారి కానరాక నీ కొరకు వేచి ఉన్నా. ఎడబాటు లేని గమనాన నిన్ను చేరుకున్న సమయాన నన్ను ఆదరించి ఘన ప్రేమ.
ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ శుభాలు శుభాభివందనాలు తెలియపరుస్తా ఉన్నాం. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం మనం ధ్యానం చేద్దాం. నేను చదువుతున్నాను, అందరూ కూడా చూడండి. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, చదవబడిన లేఖన భాగం మనం పరిశీలన చేస్తే దేవుడు చెప్పే మాట ఏమిటి అనంటే, అతిక్రమములను దాచిపెట్టువాడు ఎన్నడును వర్ధిల్లడు, కానీ దానిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరము పొందును అని దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. మనం నేర్చుకోవలసిన మాట ఏమిటి అనంటే, చాలామంది జీవితాల్లో అతిక్రమాలను దాచిపెట్టుకొని ఏం చేస్తారు అనంటే నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. ప్రియులారా, అతిక్రమాలు దాచిపెట్టినందువలన మనం ఏమాత్రమును వర్ధిల్లలేం. అందుకని దేవుడు చెప్పే మాట ఏమిటి అని అంటే, వర్ధిల్లటము అనంటే అర్థం ఏంటంటే ఎదుగుట అని అర్థాన్ని ఇస్తుంది. కానీ ఇక్కడ అతిక్రమాలను దాచిపెట్టేవాడు వర్ధిల్లడు అని బైబిల్ గ్రంథం మనతో మాట్లాడుతూ ఉంది. ఈ వాక్యం వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, అతిక్రమాలను నువ్వు దాచిపెడుతున్నావా? అతిక్రమాలు ఎన్నాళ్ల నుంచి నువ్వు దాచిపెడుతున్నావో, దాచిపెట్టిన నాటి నుండి నేటి వరకు కూడా నీ కుటుంబం కానీ, నీ ఆధ్యాత్మికమైన స్థితి కానీ, నీ యొక్క భక్తి జీవితం కానీ, నీ యొక్క ప్రార్థనా జీవితం కానీ, నీ యొక్క దేవునిలో ఎదిగేటటువంటి భాగ్యము కానీ ఎప్పుడూ కూడా వర్ధిల్లకుండానే ఉంటుంది అని దేవుని లేఖనం నీతో మాట్లాడుతూ ఉంది. అతిక్రమాలు దాచిపెట్టి నువ్వు ఒకవేళ వర్ధిల్లుతావేమో అని అనుకుంటున్నావేమో, ఎంత మాత్రమును వర్ధిల్లలేవు. అంటే ఎంత మాత్రము కూడా నువ్వు ఎదగలేవు. అతిక్రమాలను నువ్వు దాచిపెట్టి ఒకవేళ నేను ఎదిగిపోతాను, ఒకవేళ నేను అత్యధికంగా వర్ధిల్లతాను అని అనుకుంటున్నావేమో, నా ప్రభువైన దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. అతిక్రమాలను దాచిపెట్టినందువలన ఖచ్చితంగా దేవుడు మాట్లాడుతున్న మాట ఏమిటి అనంటే, నువ్వు ఎన్నటికి వర్ధిల్లవు. అతిక్రమం అనంటే ఏమిటి అర్థం? ఏదన్నా ఒక తప్పిదాన్ని నువ్వు చేసి, ఏదన్నా ఒక పాపం చేసి దానిని నువ్వు కప్పిపుచ్చుకుంటున్నావేమో, ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ అతిక్రమాలను నువ్వేం చేయాలంటే ఒప్పుకొని విడిచిపెట్టాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దాచిపెట్టుకున్నందువలన నువ్వు ప్రార్థనలో ఎదగలేవు. దాచిపెట్టుకున్నందువలన నువ్వు భక్తిలో ఎదగలేవు. దాచిపెట్టుకున్నందువలన నువ్వు ఆధ్యాత్మికమైన స్థితిగతుల్లో ఎదగలేవు. కనుక దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏ అతిక్రమాన్ని నువ్వు దాచిపెట్టావో, దాచిపెట్టిన అతిక్రమాన్ని ఇక మీదటైనా దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టు, నువ్వు కనికరించబడతావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో చాలా మంది అతిక్రమాలను దాచిపెట్టి ఎదగలేని పరిస్థితిలో ఉన్న భక్తులు చాలా మందిని మనం చూస్తూ ఉంటాం. వాళ్ళను చూసి మనం నేర్చుకోవలసిన పాఠం ఏంటో తెలుసా? ఆ అతిక్రమాలను దాచిపెట్టిన వారి జీవితం ఏ రీతిగైతే ఎదగలేదో, ఏ రీతిగైతే దీవించబడలేదో, అదే రీతిగా నేను ఒకవేళ అతిక్రమాన్ని గనక దాచిపెడితే నేను ఎదగలేను కదా, నేను జీవించలేను కదా, నేను కనికరించబడలేను కదా అని నిన్ను నీవు దీ పాఠం ద్వారా నేర్చుకోవలసిన ఎంతో అవసరత ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ అంటాడు, అతిక్రమాలను దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, అంటే ఎదగడు. ఏదైనా పాపం చేసి నువ్వు దానిని దాచిపెట్టావనుకో, నువ్వు ఎన్నటికి నీ ఎదగలేవు. ఒకవేళ ఏదైనా తప్పు నువ్వు చేసి ఒకవేళ ఆ తప్పును కప్పిపుచ్చుకుంటున్నావేమో, ఒకవేళ కప్పిపుచ్చుకున్నందువలన నువ్వు ఆశీర్వదించబడతాననుకుంటున్నావేమో, ఆశీర్వదించబడలేవు. బైబిల్ చెప్తా ఉంది, అతిక్రమాలను దాచిపెట్టేవాడు వర్ధిల్లడు. కనుక ప్రభునందు ప్రియులారా, దానిని ఒప్పుకొని విడిచిపెట్టాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చాలా మంది అతిక్రమాలను చేసేస్తా ఉంటారు, అతిక్రమాలను దాచిపెట్టేసుకుంటా ఉంటారు. దాచిపెట్టుకున్నందువలన నీకొచ్చే లాభం ఏమీ లేదు, కానీ దానిని ఒప్పుకొని విడిచిపెట్టాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒకవేళ ఏదైనా అతిక్రమం నీ జీవితంలో ఉంటే ఆ అతిక్రమాన్ని నువ్వేం చేయాలి అని అంటే, ఇదిగో సంవత్సరాల కొద్ది దాచిపెట్టుకుంటున్నావేమో, దాచిపెట్టుకున్నందువలన నీ శరీర జీవితం, నీ ఆత్మీయ జీవితం రెండూ కూడా పతనమైపోతాయే కానీ ఇదిగో ఏమాత్రమును కూడా వర్ధిల్లలేవు. అందుకని అంటాడు, దానిని ఒప్పుకొని విడిచిపెట్టాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఉదాహరణకి ప్రభునందు ప్రియులారా, ఇదిగో నాజీరు చేయబడిన సంసోనును గనక మనం పరిశీలన చేస్తే అతిక్రమాలను దాచిపెట్టుకొని ఈ నాజీరు చేయబడిన వ్యక్తి ప్రభునందు ప్రియులారా పాపానికి దాసుడైపోయాడు. ఇదిగో ఉన్న నాజీరుతనం కూడా కోల్పోయిన పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. ఉన్న దేవుని యొక్క అభిషేకాన్ని కూడా పోగొట్టుకున్న వాడిగా మనం చూస్తా ఉన్నాం. ఈ సంసోనుని గనక మనం పరిశీలన చేస్తే నాజీరు చేయబడిన వ్యక్తి, దేవుని చేత అభిషేకించబడిన వ్యక్తి, దేవుని చేత ఏర్పాటు చేయబడిన వ్యక్తి. ప్రభునందు ప్రియులారా, సంసోను ద్వారా మనం నేర్చుకోవలసిన పాఠం ఏమిటి అనంటే, ఇదిగో సంసోను అతిక్రమాలను దాచిపెట్టాడు. తద్వారా ఫలితం ఏమొచ్చింది అనంటే ఆత్మానుసారమైన జీవితాన్ని పోగొట్టుకొని దేవుడిచ్చిన అభిషేకాన్ని పోగొట్టుకున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. మనం నేర్చుకోవలసిన పాఠం ఏమిటి అనంటే, అతిక్రమం నీ జీవితాన్ని వర్ధిల్ల చేయలేదు. అతిక్రమం నీ జీవితంలో ఉన్నంత వరకు ఇదిగో నీ ప్రార్థనా జీవితాన్ని మునుముందుకు నడిపించలేదు. అతిక్రమం నీ జీవితంలో ఉన్నంత వరకు దేవుని అభిషేకం నీ మీద పని చేయదు. అతిక్రమం నీ మీద ఉన్నంత వరకు ఇదిగో ప్రార్థనా జీవితం నీ మీద పని చేయదు. కనుక నువ్వు నేర్చుకోవలసిన పాఠం ఏమిటి అనంటే, అతిక్రమాలు సంవత్సరము వెంబడి సంవత్సరం దాచిపెట్టుకొని ఉన్నావేమో, ఏ అతిక్రమం నీలో ఉందో, ఏ అతిక్రమం నీ జీవితంలో దాగి ఉందో దానిని మనం ఒప్పుకొని విడిచిపెట్టాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియులరా, అతిక్రమాలను దాచిపెట్టుకున్నందు వలన మనం ఏమాత్రమును అభివృద్ధి చెందలేం. ఒకవేళ శారీరకంగా నేను అభివృద్ధి పొందుతున్నాను అనుకుంటున్నావేమో, ఒకవేళ శారీరకంగా నేను బాగానే ఉన్నాను అనుకుంటున్నావేమో, ఇదిగో ఎంత నీవు బాగున్నా ఒకానొక సమయంలో అదే అతిక్రమము కలిగిన జీవితం నీ జీవితాన్ని పతనం చేయకోకుండా మాత్రం ఉండదు. ప్రభునందు ప్రియులారా, తుదకును నేర్చుకోవలసిన పాఠం ఏమిటి అనంటే, అతిక్రమాలు దాచిపెట్టుకోవద్దు, ప్రార్థన జీవితాన్ని పోగొట్టుకోవద్దు, భక్తి జీవితాన్ని పోగొట్టుకోవద్దు, దేవుడు నీకిచ్చిన అభిషేకాన్ని పోగొట్టుకోవద్దు, దేవుడు నీకిచ్చిన ప్రార్థనా జీవితాన్ని పోగొట్టుకోవద్దు, దేవుడు నీకిచ్చిన దైవ జ్ఞానాన్ని పోగొట్టుకోవద్దు. అతిక్రమం ఉన్నందువలన వీటన్నిటికి మనం దూరమైపోతా ఉంటాం. ప్రభునందు ప్రియులారా, అతిక్రమం ఏదైనా మనం ఏం చేయాలంటే ఒప్పుకోవాలి. ప్రభువా, నేను ఈ పాపంలో ఉన్నానయ్యా, ప్రభువా ఈ అతిక్రమంలో ఉన్నానయ్యా, దానిని విడిచిపెట్టలేకపోతున్నానయ్యా, దానిని నేను ఒప్పుకోలేకపోతున్నానయ్యా. ఇదిగో చివరి దశలో సంసోను ఏ రీతిగా అయితే ఒప్పుకొని ఒక్కసారి దేవుని దగ్గర కనికరము పొందాడో, అదే రీతిగా నీవు నేను అతిక్రమాలను ఒప్పుకొని విడిచిపెట్టగలిగితే మరలా దేవుని కనికరం మన మీద నిలబడుద్ది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుని కనికరం మనకు కావాలి. మానవుల కనికరం మనకు ఏమాత్రము పనిచేయదు. మానవుల కనికరం, దయ ఏమాత్రము మనల్ని ఉద్ధరించదు. కానీ దేవుని కనికరం మనల్ని ఏం చేస్తుంది అని అంటే ఒక ఉన్నతమైన ఆత్మ సంబంధమైన అభివృద్ధిలోనికి నడిపిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని కనికరం ఒక ఉన్నతమైన ప్రార్థనా జీవితంలోనికి నడిపిస్తా ఉంటది. దేవుని కనికరం దేవుని సన్నిధిలో ఒక బలమైన పాత్రగా వాడబడేటట్లు చేస్తది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ప్రభునందు ప్రియులారా, నీ అతిక్రమం ఏదైనా ఒకవేళ సంవత్సరము వెంబడి సంవత్సరం దాచిపెట్టావేమో, ఒకసారి గుర్తు చేసుకో. ఏ అతిక్రమంలో నీ ఉన్నావో, ఏ అతిక్రమం నిన్ను పట్టి పీడిస్తా ఉందో, ఏ అతిక్రమం నిన్ను బంధించి వేస్తుందో, ఏ అతిక్రమం నిన్ను దేవుని సన్నిధికి నడిపించలేని పరిస్థితిలో ఉందేమో, ఏ అతిక్రమం నిన్ను బైబుల్ చదవకుండా చేసేస్తుందో, ఏ అతిక్రమం నిన్ను ప్రార్థన చేయనీయకుండా ఆపుతుందో, ఏ అతిక్రమం నిన్ను దేవుని సన్నిధిలో పరిచర్య చేయకుండా ఆపుతుందో, ఒక ఏ అతిక్రమం నిన్ను దేవుని సన్నిధిలో ఒక ఉన్నతమైన భక్తి జీవితాన్ని నడిపించేటట్లు చేయకుండా చేస్తుందో గమనించి ఆ అతిక్రమాన్ని మనం ఏం చేయాలంటే ఒప్పుకొని విడిచిపెట్టాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
చెప్పండి. ప్రతి అతిక్రమం మన జీవితంలో ఉన్నప్పుడు ఏ అతిక్రమమైనా మనల్ని ఏం చేస్తుంది అని అంటే దేవుని సన్నిధిలో నిలబడనీకుండా చేస్తది. కనుక ప్రభునందు ప్రియులారా, అతిక్రమం నీలో ఉన్నంత వరకు నీవు వాక్యం చదవలేవు. అతిక్రమం నీలో ఉన్నంత వరకు నువ్వు బైబుల్ చదవలేవు. అతిక్రమం నీలో ఉన్నంత వరకు నువ్వు ప్రార్థనకు రాలేవు. అతిక్రమం నీలో ఉన్నంత వరకు నువ్వు దేవుని సన్నిధిలో కూర్చోలేవు. అతిక్రమం నీలో ఉన్నంత వరకు నువ్వు దేవుని పరిచర్య చెయ్యలేవు. కాబట్టి అతిక్రమాన్ని దాచిపెట్టి నువ్వు వ్యర్థుడవు, వ్యర్థురాలివి కాకూడదు. అతిక్రమాలను దాచిపెట్టి నువ్వు వర్ధిల్లకుండా ఉండటానికి వీలు లేదు. కనుక ప్రభునందు ప్రియులరా, దానిని ఒప్పుకుందాం, ఒప్పుకుందాం. ప్రభువా, ఫలానా సమయంలో నేను ఈ పని చేశానయ్యా, ఆ తప్పు నేను చేశానయ్యా, ఆ అతిక్రమం నేను చేశానయ్యా, ఆ అతిక్రమం నేను తలంచానయ్యా, ఇదిగో ఇన్నాళ్ళు దాచిపెట్టాను, నేను ఏ విషయంలో కూడా ఎదగలేని వాడిగా ఉన్నానయ్యా, ఇన్నాళ్ళు నేను దాచిపెట్టాను, ఏ విషయంలో కూడా నేను ఎదగలేని దానిగా ఉన్నానయ్యా, ఇక మీదట ఉన్న అతిక్రమాన్ని ఒప్పుకొని విడిచిపెడుతున్నా, నాకు నీ కనికరం కావాలయ్యా అని దేవుని సన్నిధిలో మనం మొరపెట్టుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కనుక ప్రభునందు ప్రియులారా, మనం నేర్చుకోవలసిన పాఠం ఏమిటి అని అంటే అతిక్రమాలను దాచిపెట్టకూడదు. ఆ అతిక్రమాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి స్వతంత్రులము మనము కాలేకపోతా ఉన్నాం. ఏ అతిక్రమం ఉంది ప్రభునందు ప్రియులారా? ఏ అతిక్రమం ద్వారా నువ్వు ప్రార్థన చేయలేకపోతున్నావు? ఏ అతిక్రమం ద్వారా నువ్వు భక్తి చేయలేకపోతున్నావు? ఏ అతిక్రమం ద్వారా నువ్వు దేవుని సన్నిధికి రాలేకపోతున్నావు? ఏ అతిక్రమం ద్వారా నువ్వు దేవుని సన్నిధిలో అడుగెట్టలేకపోతున్నావు? ఏ అతిక్రమం ద్వారా నువ్వు దేవుని సన్నిధిలో పరిచర్య చేయలేకపోతున్నావు? ఏ అతిక్రమం ద్వారా నువ్వు దేవుని సన్నిధిలో ఆత్మీయంగా ఉండలేకపోతున్నావో ఆ అతిక్రమాన్ని నువ్వేం చేయాలంటే ఆ పట్టుకొని, ప్రభువా నేను ఈ అతిక్రమంలో ఉన్నాను కనుక నన్ను క్షమించి ఈ అతిక్రమాలను ఇంతవరకు దాచిపెట్టుకొని ఏ విషయంలో కూడా నేను ఎదగలేని పరిస్థితిలో ఉన్నానయ్యా, ఇక మీదట ఈ అతిక్రమం ద్వారా నేను వర్ధిల్లబడకుండా ఉండటానికి వీల్లేదయ్యా, నేను వర్ధిల్లాలి, అతిక్రమాన్ని విడిచిపెట్టేస్తున్నా, ఇక నేను దాని జోలికి వెళ్ళను, నేను ఇక దాని జోలికి పోను, నన్ను నువ్వు ఆశీర్వదించాలి, నేను దాని జోలికి పోను, నీవు నన్ను దీవించాలి, నేను దాని జోలికి పోను, నీవు నన్ను కనికరించాలని ప్రభు సన్నిధిలో ఎలుగెత్తి మోకరించి ప్రార్థన మనము చెయ్యాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అతిక్రమం ఏం చేస్తుంది చెప్పండి? భక్తి జీవితాన్ని అణచివేసేస్తుంది. అతిక్రమం ఏం చేస్తుంది చెప్పండి? ప్రార్థన జీవితాన్ని అణచిపడేస్తుంది. అతిక్రమం ఏం చేస్తుంది చెప్పండి? దేవుని సన్నిధికి పోనీయకుండా చేస్తుంది. కాబట్టి ఏ చిన్న అతిక్రమమైనా దానిని మనం ఒప్పుకోవాలి ఫస్ట్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఒప్పుకోవాలి కానీ కప్పుకోకూడదు. ఆనాడు మన పితరులైన దేవుని ప్రజలు అతిక్రమాలను దాచిపెట్టుకున్నందువలన ఏమైపోయారు చెప్పండి? అరణ్యములో రాలిపోయారు. ఎందుకంటే సనగటం మొదలుపెట్టారు. ఎందుకంటే ప్రభు మీద అబండాలు వేయటం మొదలుపెట్టారు. ఇదిగో మేము ఐగుప్తు దేశంలో ఎన్నో చక్కగా మేము ఉన్నాం, కాయగూరలు తిన్నాం, బంగాళదుంపలు తిన్నాం, ఆ గడ్డలు తిన్నాం, ఈ గడ్డలు తిన్నాం మేము. కానీ ఇక్కడికి వస్తే మాకేమీ లేదో అని సనిగారట, గొనిగారట. గొనగటం కూడా అతిక్రమమే, సనగటం కూడా అతిక్రమమే. ఏ చిన్న అతిక్రమమైనా నీవు వెళ్ళవలసిన గమ్యానికి నువ్వు వెళ్లకుండా ఆపి పడేస్తుంది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఎంత చిన్న అతిక్రమమైనా నీ భక్తి జీవితానికి అడ్డొస్తుందేమో, దాన్ని మనం ఏం చేయాలంటే ఒప్పుకొని దేవుని సన్నిధిలో విడిచిపెట్టాలి. ఒప్పుకోవాలి, విడిచి పెట్టాలి. ఒప్పుకోవటం వేరు, విడిచిపెట్టడం వేరు. ఒప్పుకోవటం అంటేనేమో నిజమే, నేను పలానా టైంలో ఆ పని చేశాను, అది చేయకూడదు అని ఒప్పుకోవటం. కప్పుకోవటం అంటే దాచిపెట్టేయటం అనమాట, ఎవరికి తెలవకోకుండా. సరే, విడిచిపెట్టడం అంటే ఏంటంటే పలానా సమయంలో నేను ఆ పని చేయటం తప్పు, కానీ నేను చేశాను, ఇక మీదట దాని జోలికి నేను వెళ్ళను అనటం విడిచిపెట్టటం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కుక్క గనక తిన్న దానిని మరలా కక్కి ఎలాగైతే వెళ్ళిపోతుందో, మళ్ళా దానిని తింటదో, అలాగే మనం కూడా కుక్క వాంతి చేసుకున్నట్లు మనం. అంటే దీని అర్థం ఏంటంటే లోక ఆశ కూడా ఒక అతిక్రమమే, లోకాన్ని ప్రేమించడం కూడా ఒక అతిక్రమమే.
లోకాన్ని ఇష్టపడటం కూడా ఒక అతిక్రమమే. లోకంలో దేనిని ఇష్టపడ్డా కూడా అది అతిక్రమమే. దాన్ని ఇష్టపడ్డాము అనంటే ఆ అతిక్రమం మన జీవితంలో ఉందని అర్థం. కాబట్టి లోకములో ఉన్నదేది కూడా మనం ఇష్టపడకూడదు. అదేంటండి, లోకంలో ఉన్న ఇష్టపడకపోతే మరి వీటన్నిటిని ఎలా ఆస్వాదించాలి అనంటే, ప్రకృతి సంబంధమైనదేది కూడా ప్రభు ఏం చేశాడంటే ఆస్వాదించడానికే మనల్ని చేశాడు. కానీ దానిలో కూడా మంచేదో చెడేదో దేవుడు పెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మంచిని మనం ఆస్వాదించాలి, చెడును మనం ఏం చేయాలి? విడిచి పెట్టాలి. అందుకని ఇక్కడ అంటాడు, అతిక్రమాలను దాచిపెట్టువాడు ఎన్నటికిని వర్ధిల్లడు. కీర్తన గ్రంథం ఒకసారి చదవండి, ముప్పై రెండు ఒకటి సారీ చూడండి. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపానికి ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలా మంది అనుకుంటారు, ఏంటండి మనం దేవుణ్ణి నమ్ముకున్నాం, భక్తి చేస్తున్నాం, రక్షణ మారు మనసు పొందాం, ఇలాంటి వాక్యాలు మనకు వస్తాయి ఏంటి అంటారేమో. కానీ ప్రభు ఇలాంటి వాక్యాలు మనకి ఇవ్వకపోతే రూపుదిద్ద బడం. తప్పును తప్పుగా ఖండించకపోతే ఆ మనం ఇంకా పాపంలో పడిపోతాం. తప్పును తప్పుగా ఖండించకపోతే ఇంకా మనం వ్యసనంలోనికి వెళ్ళిపోతాం, అతిక్రమాలలోనికి జారిపోతాం. అందుకని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, అతిక్రమాలు దాచిపెట్టొద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన చిన్న పిల్లలు ఏదైనా తప్పు చేశారు అనుకోండి, ఏం చేస్తారు వాళ్ళు చెప్పండి? ఏం చేస్తారు? తల్లిదండ్రులకు చెప్తారా? దాచిపెట్టేరు, దాచిపెట్టేస్తారు. ఎందుకని? చేసేది తప్పు అని తెలుసు, కానీ ఏం చేస్తాం? తల్లిదండ్రులకు చెప్తే మళ్ళెక్కడ మనల్ని బాదుతారేమో అని మనం ఏం చేస్తాం? దాచిపెట్టేస్తాం. కానీ ప్రభు ఏమంటున్నాడంటే, అతిక్రమాలు దాచిపెట్టొద్దు, చెప్పటం ద్వారా కనికరం పొందుతాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ప్రభునందు ప్రియులారా, ఆ చోటుకు వెళ్ళొద్దు అనని దేవుడు చెప్తే ఆ చోటుకే మనం వెళ్ళామనుకోండి, వెళ్ళిన తర్వాత వెళ్ళానని చెప్తామా? చెప్పాలి, చెప్పలేము. కారణం ఏంటి? దాచి పెట్టేస్తున్నాం. కనుక ప్రభునందు ప్రియులారా, అతిక్రమాలు ఎప్పుడూ దాచిపెట్టుకోవద్దు. ఒకవేళ తెలియక చేసిన అతిక్రమమైన, ప్రభువా నేను తెలియక ఈ తప్పులో పడిపోయానయ్యా, నన్ను క్షమించు ప్రభు అనంటే దేవుడు మనల్ని క్షమించి కనికరిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కనికరించి, కనికరించడం అంటే అర్థం ఏంటి? తన కనికరం అంటే తన ప్రేమను మన ఎడల యథావిధిగా ఏం చేస్తాడు? కనుపరుస్తాడు. లేదు దాచిపెట్టుకున్నావనుకో, తన ప్రేమను మనకు దూరం చేస్తాడు. దేవుని ప్రేమ మనకు దగ్గర అవ్వాలి కానీ రాను రాను దేవుని ప్రేమ ఎప్పుడూ మనకు దూరం అవ్వకూడదు. అతిక్రమం వచ్చి దేవుని ప్రేమను దూరం చేస్తుందేమో, ఒకసారి నీలో, నీ జీవితంలో, నా జీవితంలో ఏ చిన్న అతిక్రమం ఉన్నా దానిని మనం ఏం చేయాలంటే ఒప్పుకొని విడిచిపెడదాం, కనికరాన్ని పొందుదాం. దేవుడు తన పరిశుద్ధ మాటలు తన వెనుకలో దీవించి ఆశీర్వదించునుగాక.